Welcome to MASS T V. రాజమహేంద్రవరంలో డిసెంబర్ ఒకటవ తేదీన బాల మందిరం, గోదావరి బాల ఉత్సవం సంయుక్త ఆధ్వర్యంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా స్థాయి బాలల కథారచన పోటీలు రెండు వేల ఇరవై ఐదు నిర్వహిస్తున్నట్లు బాల మందిరం వ్యవస్థాపక అధ్యక్షులు అంగర గోపాలకృష్ణ, గోదావరి బాలోత్సవం అధ్యక్షులు మల్లికార్జునరావు పేర్కొన్నారు. మంగళవారం కాకినాడలో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. రాజమహేంద్రవరంలో డిసెంబర్ ఒకటి ఆదివారం టీటీడీ కళ్యాణ మండపం రోడ్డు నందు గనిరాజు జంక్షన్ ఎస్కేవిటి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఐదు గంటల వరకు బాలల కథ రచన పోటీలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ పోటీలో నాలుగు నుంచి పదో తరగతి చదివే విద్యార్థిని విద్యార్థులు పాల్గొనవచ్చని అన్నారు. పోటీలలో కథ సంపుటి విచారణకు అర్హులైన ఎనభై కథలకు గాను కథా రచయితలకు ప్రత్యేక ప్రశంసా పత్రాలు అందజేయడం జరుగుతుందన్నారు. ఎంపికైన ఎనభై కథలను బాలల కథ సంపుటిలో ప్రచురించడం జరుగుతుందన్నారు. గోదావరి బాలోత్సవం ద్వారా రెండు వేలుగా పిల్లల్లో సర్వతోముఖి వికాసానికి వేలాది బాలబాలికలతో బాలోత్సవం పిల్లల పండుగ నిర్వహించడం జరిగిందన్నారు. కథలు చెప్పడం, రాయడం, సమీక్షను రాయడం, చిత్రలేఖనం, సైన్స్ ప్రయోగాలు, మ్యాజిక్ తదితరుల ముప్పై రెండు అంశాల్లో ఆరే పోటీలు నిర్వహించడం జరుగుతుందన్నారు.
అండి, నా పేరు అంగర గోపాలకృష్ణ. నేను బాల మందిరం వ్యవస్థాపక అధ్యక్షునిగా మాధవపట్నంలో ఈ సంస్థ ఏర్పాటు చేసి ఆ పిల్లల కోసం అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మా సంస్థ బాల మందిరం మరియు గోదావరి బాలోత్సవం అంటే రాజమండ్రిలో ఈ రకరకాల యాక్టివిటీ పిల్లల కోసం అనేక యాక్టివిటీస్ చేసేటువంటి గోదావరి బాలోత్సవం, బాల మందిరం కలిసి సంయుక్త ఆధ్వర్యంలో తూర్పు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా స్థాయిలో బాలల కథారచన పోటీలు ఈ డిసెంబర్ ఒకటో తారీఖున ఆదివారం నాడు S K V T English medium school, Nandam Ganraj junction, T T D కళ్యాణ మండపం, రాజమహేంద్రవరంలో డిసెంబర్ ఒకటో తేదీ ఆదివారం నాడు పిల్లలకి కథారచన పోటీలు జరుగుతాయి. ఆ కథారచన పోటీల్లో నాలుగో తరగతి నుంచి పదో తరగతి వరకు తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియం, ప్రైవేట్ మరియు గవర్నమెంట్ స్కూల్స్ ఎవరైనా పాల్గొనవచ్చు. తెలుగులో మాత్రమే ఈ కథా రచన చేయవలసి ఉంటుంది. సేకరించిన కథలు లేదా సొంతమే సొంతంగా రాసిన కథలు కూడా ఇక్కడ రాసే అవకాశం ఉంది. రెండు విభాగాల్లోనూ ఉంటాయి, కానీ ఒక కథ మాత్రమే రాయాలి, అది తెలుగులో రాయవలసి ఉంటుంది. ఏ ఫోర్లో ఒకటి కానీ రెండు సీట్లు కానీ ఒకవైపునే అక్కడికి వచ్చి రాయాలి. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఈ నెల ఇరవై ఐదో తారీఖు లోపుగా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. కృష్ణశ్రీ పేరు మీద double nine six three one six three one three six ఇది ఈ ఫోన్ నెంబర్ కానీ, అలాగే తులసి గారు గోదావరి బాలోత్సవం తరపున తులసి గారి number nine four nine double two four nine three double seven ఈ నెంబర్ కానీ మీరు ఫోన్ చేసి రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. రిజిస్ట్రేషను చేయించుకున్న వారే కాకుండా ఆ టైంలో ఎవరైనా వచ్చినా కూడా మేము అలౌ చేస్తాం. కాబట్టి ముందుగా రిజిస్ట్రేషన్ చేయించుకుని వచ్చినట్లయితే అక్కడ ఏర్పాట్లు బాగుంటుంది. కరెక్ట్గా ఒకటో తారీఖు డిసెంబర్ ఒకటో తారీఖుని మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం వరకు ఉంటుంది. ఉదయం మార్నింగ్ సారీ మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒంటి గంటన్నర వరకు వర్క్షాప్ జరుగుతుంది, కథా వర్క్షాప్. అనంతరం కథల పోటీలు జరుగుతాయి. కాబట్టి ఇప్పుడు చెప్పినటువంటి ఫోన్ నెంబర్కి రిజిస్ట్రేషన్ చేయించుకుని తప్పనిసరిగా కథారచన పోటీల్లో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. ఈ కథారచన పోటీల్లో వచ్చినటువంటి మంచి కథలు ఎనభై నుంచి వంద కథల వరకు మంచివి ఎంపిక చేసి వాటిని ఒక పుస్తక రూపంలో బా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా స్థాయి బాల కథారచన కథలు బాల కథలు అనే పేరు మీద రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఈ పుస్తకాన్ని విడుదల చేయడం జరుగుతుంది. అందుకోసం మంచి కథలను ఎంపిక చేసి ప్రచురిస్తాం కాబట్టి మంచి కథలకి మంచి బహుమతులు కూడా తప్పకుండా ఇవ్వడం జరుగుతుంది. రాసిన వారి అందరికీ కూడా, కథలు రాసిన ఎవరైతే పార్టిసిపెంట్స్ ఉంటారో వారందరికీ కూడా ప్రశంసా పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ మంచి కథలు ఎంపిక చేసిన తర్వాత పుస్తక ఆవిష్కరణ సమయంలో బహుమతి ప్రదానం కూడా జరుగుతుంది. అది ఎప్పుడనేది మరల మీకు తెలియజేస్తాం. తప్పనిసరిగా ఈ కథారచన పోటీని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ముండూరు మల్లికార్జునరావు, జన విజ్ఞాన దగ్గర బాధ్యుణ్ణి. అలాగే ఇక్కడ గోదావరి బాలోత్సవ తాలూకు ప్రతినిధిగా మీ ముందు హాజరయ్యాను. గోదావరి బాలోత్సవం గత రెండు సంవత్సరాలుగా పిల్లల కోసం అనేక కార్యక్రమాలు, దాదాపు ముప్పై రెండు అంశాల్లో అరవై రకాల పైగా పోటీల్ని నిర్వహిస్తూ విద్యార్థులను ఆకట్టుకుంటూ ఉంది. విద్యార్థుల్లో దాగున్నటువంటి నైపుణ్యాల్ని వెలికి తీయటం, వాళ్ళలో స్ఫూర్తి, స్పిరిట్, సృజనాత్మకత ఇటువంటి అంశాలని వెలికితీసే క్రమంలో గోదావరి బాలోత్సవం రెండు సంవత్సరాలుగా విస్తృత కృషి చేస్తుంది. వేలాదిగా విద్యార్థులు ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అదే క్రమంలో కథలు చెప్పే సంస్కృతి క్రమంగా కనుమరుగవుతున్న సందర్భంలో మళ్ళీ ఆ కథలు చెప్పే, వినే, రాసేటువంటి సంస్కృతిని బయటికి తీసుకురావాలని బాలమందిరం ఇటీవలే గతం నుంచే ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నది చాలా సంవత్సరాల నుంచి. వారి సహకారంతో సంయుక్తంగా గోదావరి బాలోత్సవం, బాలమందిరం కలిపి ఈ చక్కని కథల పుస్తకాన్ని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా స్థాయిలో తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. అందుకోసం విద్యార్థుల్ని ప్రోత్సహించే ప్రయత్నంగా విస్తృతంగా గోదావరి ఉమ్మడి గోదావరి జిల్లా అంతా ప్రచారం జరుగుతున్నది. పిల్లల్ని ప్రోత్సహించి వాళ్ళు రాసిన కథలే కాకుండా సేకరించిన కథలు కూడా, అద్భుతమైనటువంటి కథలు పెద్దవాళ్ళ దగ్గర కూడా ఉంటాయి కనుక వాటి నుంచి కూడా సేకరించి మంచి కథల పుస్తకాన్ని తీసుకొచ్చే ప్రయత్నం రెండు సంస్థలు కలిపి సంయుక్తంగా నిర్వహిస్తున్నాయి. దాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. నమస్తే. అందరికీ నమస్కారం అండి.
Okay sir.
నా పేరు ముండూరు మల్లికార్జునరావు, జన విజ్ఞానికి బాధ్యుణ్ణి. అలాగే ఇక్కడ గోదావరి బాలోత్సవ తాలూకు ప్రతినిధిగా మీ ముందు హాజరయ్యాను.
Godavari Balotsava.
గోదావరి బాలోత్సవం గత రెండు సంవత్సరాలుగా పిల్లల కోసం అనేక కార్యక్రమాలు, దాదాపు ముప్పై రెండు అంశాల్లో అరవై రకాల పైగా పోటీల్ని నిర్వహిస్తూ విద్యార్థులను ఆకట్టుకుంటూ ఉంది. విద్యార్థుల్లో దాగున్నటువంటి నైపుణ్యాల్ని వెలికి తీయటం, వాళ్ళలో స్పోర్టి స్పిరిట్, సృజనాత్మకత ఇటువంటి అంశాలని వెలికితీసే క్రమంలో గోదావరి బాలోత్సవం రెండు సంవత్సరాలుగా విస్తృత కృషి చేస్తుంది. వేలాదిగా విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అదే క్రమంలో కథలు చెప్పే సంస్కృతి క్రమంగా కనుమరుగవుతున్న సందర్భంలో మళ్ళీ ఆ కథలు చెప్పే, వినే, రాసేటువంటి సంస్కృతిని బయటకు తీసుకురావాలని బాలమందిరం ఇటీవలే గత నుంచే ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నది చాలా సంవత్సరాల నుంచి. వారి సహకారంతో సంయుక్తంగా గోదావరి బాలోత్సవం, బాలమందిరం కలిపి ఈ చక్కని కథల పుస్తకాన్ని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా స్థాయిలో తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. అందుకోసం విద్యార్థుల్ని ప్రోత్సహించే ప్రయత్నంగా విస్తృతంగా గోదావరి ఉమ్మడి గోదావరి జిల్లా అంతా ప్రచారం జరుగుతున్నది. పిల్లల్ని ప్రోత్సహించి వాళ్ళు రాసిన కథలే కాకుండా సేకరించిన కథలు కూడా, అద్భుతమైనటువంటి కథలు పెద్దవాళ్ళ దగ్గర కూడా ఉంటాయి కనుక వాటి నుంచి కూడా సేకరించి మంచి కథల పుస్తకాన్ని తీసుకొచ్చే ప్రయత్నం రెండు సంస్థలు కలిపి సంయుక్తంగా నిర్వహిస్తున్నాయి. దాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. నమస్తే.